Paderu coffee కార్యాలయం ముందు కాఫీ రైతులు ఆందోళన చేపట్టారు. కాఫీ కార్మిక సంఘం అధ్యక్షుడు సుందర్రావు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. 2024 నవంబర్లో జరిగిన ఒప్పందం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయిలో సిబ్బంది లేక ఇబ్బందిగా ఉందని తెలిపారు. గతంలో ప్లాంటేషన్ కండక్టర్స్ 90 మంది ఉంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారని వాపోయారు. హెల్పర్స్ పేరుతో 2010లో 18 మందిని నియమించినా వారికి కనీస వేతనం ఇవ్వకుండా దగా చేస్తారని, వారి శ్రమ దోచుకున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొత్త సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు.
జీకే వీధిలో జీసీసీ ఏదైతే కొనుగోలు చేసినటువంటి ఆ రైతుల ద్వారా కొనుగోలు చేసినటువంటి కాపీ ఏదైతే ఉందో అది ఈ రోజు కూడా సేల్స్ అనేది చేపట్టకపోవడంతో ఈ రోజు బూజు పట్టేసినటువంటి పరిస్థితి ఈ రోజు జరుగుతుంది. ఇది వాస్తవంగా ఈ రోజు ఒక డిపార్ట్మెంట్ తీసుకొచ్చిన తర్వాత రైతుల దగ్గర కొనుగోలు వచ్చిన తర్వాత అది గ్రేడింగ్ రూపంగా అన్ని సెంటర్లు పెట్టి చేయాల్సిన మార్కెట్ అనేది చేయవలసినటువంటి జీసీసీ కాపీ ఈ రోజు చింతపల్లి అలాగే గూడెంలో మూలకి ఇచ్చేసి మురిగిపోతుంది, బూజు పట్టేసి. దీన్ని ఒక పక్క అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి మార్కెట్లో మంచి రేటు ఉన్నప్పటికీ ఈరోజు ఎందుకు ఈరోజు అధికారులు దాన్ని మూలకు పెట్టారని చెప్పి మేము అధికారి ఏ రకమైనటువంటి దీనికి సంబంధించి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి మీద ప్రధానంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటాయి. ఎందుకంటే ఈరోజు జీసీసీ ఒక పక్క నష్టాలు లేదా లాభాలు ఉన్నది అని చెప్పేసి ఒక పక్క అధికారులు ఈ రకంగా చెబుతున్నప్పటికీ ఈ రకంగా ఈ రోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఈ రోజు మూలకు పెట్టి మురుగేసినటువంటి పరిస్థితి ఈరోజు జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి అధికారులు చర్య తీసుకుంటారనేది కూడా ఈ రోజు మాకు తెలియజేయాల్సి ఉంటాయి. లేని పక్షాన దాని మీద ఖచ్చితంగా మేము పై స్థాయి అధికారులకి తెలియజేసే పరిస్థితి ఈ రోజు.